జై శ్రీరామ్. మనం ఎప్పుడెప్పుడా ఎదురు చూస్తున్నట్టు హిందువుల పండుగ వచ్చేసింది. హిందువుల పండుగ అంటే ఏదో కాదు, సంవత్సరానికి ఒకసారి చేసే మన హనుమాన్ శోభాయాత్ర. ఈ హనుమాన్ శోభాయాత్రకి మన నెల్లూరు చుట్టుపక్కల గ్రామాలు సైతం, వీధులు సైతం అందరూ కూడా అటు ఆంజనేయ స్వామి భక్తులు, రామ భక్తులు, ప్రతి హిందువు సంవత్సరం మొత్తం మీద చేసుకునే పండుగ ఏదైనా ఉందంటే అది ఒకే ఒక పండుగ, హనుమాన్ శోభాయాత్ర. ఈ హనుమాన్ శోభాయాత్రకి హిందువులందరూ ఏకమవుతాం. అలాగే ఏకమవటమే కాదు, ఎక్కడెక్కడి నుంచో సందులు, మందులు, రోడ్లు అన్నీ కూడా ఒకే ఒక నామం వినిపెడుతుంది, అదే జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఎందుకంటే అప్పట్లో నేను ప్రతి సంవత్సరం ఈ గుళ్ళో మన సంతపేట ఆంజనేయ స్వామి గుడి రాయేది మొదటి ఆహ్వానం మేరకు పూజారులను పిలవడం, ఇక్కడ భక్తులు పిలవడం జరుగుతుంది. అలాగే ఈ సంవత్సరం కూడా రేపు ఆదివారం సాయంకాలం 4 గంటలకి ప్రారంభమయ్యే ఈ హనుమాన్ శోభాయాత్రకి పూజారులని, భక్తుల్ని ఆహ్వానించడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనం పిలిచినా పిలవకపోయినా హిందూ బంధువులు అందరూ వస్తారు. కానీ మన హిందూ సాంప్రదాయాల ప్రకారం, సనాతన ధర్మం ప్రకారం ఆహ్వానం లేని చోట వెళ్ళకూడదు అనేది ఒకటి ఉంది. కానీ ఈ దీనికి మటుకు, ఈ కార్యక్రమానికి మటుకు ఇది మనందరి పండుగ. దీనికి ఎవరు ప్రత్యేకంగా పిలుపులు ఉండవు. మిమ్మల్ని ఎవరు ఫోన్లు చేయరు, మీకు ఎవరు మెసేజ్లు పెట్టరు. హిందువులందరూ వస్తారు, ప్రతి సంవత్సరానికి వస్తారు. వందలు వేలతో ప్రారంభమై లక్షలతో మొదలైంది మన శోభాయాత్ర. ఈ హనుమాన్ శోభాయాత్ర మొత్తం అన్ని రాష్ట్రాల్లో జరుగుతున్నప్పటికీ కూడా మన నెల్లూరు జిల్లా సింహపురి అనే పేరు సింహంలాగా వినిపించేలాగా ప్రతిసారి కూడా మన శోభాయాత్ర వస్తుందంటే అటు మీడియా వాళ్ళు కానీ ఇటు అందరికంటే మన పోలీసుల సహకారం కూడా బాగానే ఉంటుంది. అలాగే అందరూ అధికారులు అందరూ కూడా సహకరిస్తారు. అందరికంటే ముందు ఆ గ్రౌండ్ చాలదు, ప్రతిసారి చూస్తాం మనం. రేపు సాయంకాలం 4 గంటలకి ప్రారంభమైంది ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం. అక్కడి నుంచి మన ఆర్టీసీ, అక్కడి నుంచి జిల్లా కోర్టు, జిల్లా కోర్టు మీద నుంచి విఆర్సీ, విఆర్సీ నుంచి గాంధీ బొమ్మ, గాంధీ బొమ్మ నుంచి బోసు బొమ్మ, ఇట్లా వయా మొత్తం జరుగుతుంది. ఈ శోభాయాత్రలో మీరు ప్రతిసారి అందరూ ఎక్కువగా చేస్తుంది ఏంటంటే మధ్యలో జాయిన్ అవుతుంటారు. రేపు ఒక్కరోజు ఆదివారం సెలవు దినం కాబట్టి మధ్యలో జాయిన్ అవటం కాకుండా ముందుగానే 4కి కార్యక్రమం అంటే 3 గంటలకి అందరూ బైక్లు వేసుకొని అక్కడ రండి. అక్కడ జెండాలు ఉంటాయి, జెండాలు తగిలించుకోండి, చాలా బాగుంటుంది. అలా కాకుండా 4 గంటల కార్యక్రమం బిగిన్ అయ్యేసరికి 5, 5:30కి మధ్యలో వస్తారు. రాండి, కొంత సమయం లేకపోతే రావచ్చు, ఏం అభ్యంతరం లేక. కానీ వీలైతే ఖచ్చితంగా 4 కంటే ముందే రండి. మనమందరం ఒక్కసారి అనుకుందాం, ఒక దేవతలందరిలో కల్లా చిరంజీవి అంటే చావు లేని దేవతలు ఎవరైనా ఉన్నారు అంటే, మన మధ్య ఎప్పుడు ఉన్నారంటే అది ఆంజనేయ స్వామి మాత్రమే, చిరంజీవి అంటారు. అలాగా ఈ కార్యక్రమం జరుగుతుందంటే కేవలం చిరంజీవి ఆంజనేయ స్వామి దయ వల్లే జరుగుతుంది. రేపొక్క రోజు మనం ఆయన రుణాన్ని ఈ రోజు మనం మాట్లాడుతున్నాం, చేస్తున్నాం, అన్నీ చేస్తున్నాం అంటే దానికి ఆంజనేయ స్వామి దయతోనే. ఈ కార్యక్రమం కూడా దిగ్విజయంగా జరగాలని ఆంజనేయ స్వామిని మనసారా కోరుకుంటూ మన హిందువుల బంధువులందరూ చేసుకునే ఏకైక పండగ. ఈ సంవత్సరానికి ఒకసారి అందరం మన ఐకమత్యాన్ని, మన భక్తిని, మన శౌర్యాన్ని, శౌర్యం కూడా ఇది. ఎందుకంటే అందరం ఒక్కసారిగా రోడ్డు మీదకి వస్తున్నాం. రోడ్డు మీదకి వస్తున్నాం అంటే జై శ్రీరామ్ అంటే చాలా వినసొంపుగా ఆనందపడే వాళ్ళు లక్షల్లో ఉంటే, ఒకరు ఇద్దరికి చెవులు పగిలేలాగా కూడా ఉంటాయి. ఆ చెవులు పగిలే వాళ్ళకి చెవు ఊడిపడేలాగా అందరం ఒక్కసారి గట్టిగా చేద్దాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
Like, share, subscribe. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching this video.